కథలు పిల్లలపై తమ మాయాజాలాన్ని ప్రదర్శిస్తాయి. వారికి భాషను తెలుపుతూ కొత్త ఆలోచనలు కలిగిస్తాయి. మన తెలుగు భాషలోని యాసల అందాన్ని వాళ్ళు ఆనందించేలా చేస్తాయి. కథలు సంస్కృతులను ఏకం చేస్తాయి. కథలు వినడం ద్వారా పిల్లలకు ఒక కొత్త ప్రపంచపు కిటికీని తెరిచినట్లవుతుంది. అన్ని కథలు మనకు పుస్తకాల్లో దొరకవు. కొన్ని ప్రజల నోళ్లలో నానుతూ ఉంటాయి. హాయిగా కథను విన్నుకోండి, నవ్వుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కథను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
కొండయ్య నడీడు మనిషి. ఆ నల్లమల కొండల పక్కనున్న చిన్న పల్లెలో ఉండేవాడు. అతనికి ఒక ఎద్దు బండి ఉన్నది. ఊర్లో పండిన కాయలు పండ్లు తీసుకొని దగ్గరనే ఉన్న బస్సులు తిరిగే రహదారి దగ్గరకు పోయి అమ్ముతుండేవాడు. అంతేకాదు, ఇతరుల సామాన్లు కూడా తన బండి మీద వేసుకొని పెద్ద బస్సులు తిరిగే తొవ్వకపోతుండేటోడు. అక్కడ ఏమైనా కొత్త వస్తువు కనిపిస్తే ఊర్లకు తెచ్చి అమ్మేవాడు. ఈ విధంగా ప్రతిరోజు ఆ పల్లె నుండి పెద్ద రోడ్డుకు చాలాసార్లు నడవాల్సి వచ్చేది. అయితే ఈ చిన్న పల్లెకు పట్నం పోయే దారికి మధ్యన ఒక దట్టమైన అడవి ఉంది. ఆ దారంతా కొండ చుట్టూతా ఉండేది. చీకటి పడిందంటే చాలు ఆ పల్లె దాటి కొండల వైపు ఎవ్వరూ వెళ్ళేటోళ్ళు కాదు. ఆ రోజు ఆదివారం. కొండయ్య ఊర్లో చేపలు పట్టే బెస్తవాడి దగ్గర నుండి గంపెడు తాజా చేపలు సేకరించిండు. వాటిని పట్నం అంగట్లో అమ్మాలని అతను ఆలోచన. ఆహా, ఈ తాజా చేపలకు తనకు బోలెడు డబ్బులొస్తాయి అనుకుంటూ హుషారుగా ఎద్దుల బండిని పట్నం దారి పట్టించిండు. కొండ మార్గంలో అతడు అక్కడి నుంచి వెళ్తా ఉన్నాడు. ఇంతలోనే సాయంకాలమైంది. తొందరగా వెళ్తే ఒక్క అరగంటలో పట్నం చేరొచ్చని తలచి ఎద్దును బాగా అదిలిస్తున్నాడు. సాయంకాలం కాస్త చీకటిగా మారుతుంది. కొండయ్యకు చిన్నగా భయం మొదలైంది. ఎంత అదిలించినా ఎద్దు మెల్లగా నడుస్తుంది. ఉన్నట్టుండి కొండలపై నుండి సుడిగాలి, పెద్ద పెద్ద చప్పుళ్ళు, దానితో పాటే పెద్ద గొంతుతో అరుపు వినబడ్డాయి.
చేపల వాసన, చేపల వాసన, నాకు చేపల వాసన వస్తుంది.
అనుకుంటూ భయంకరమైన ఆకారంలో మోహిని పిశాచం ఎదురుగా నిలబడ్డది. దాని నోరు ఈ చెవి నుండి ఆ చెవి దాకా పెద్దగా అసహ్యంగా ఉంది. కండ్లేమో ఎర్రగా చింతనిప్పు కణికల్లాగా భయంకరంగా ఉన్నాయి. దాని చింపిరి జుట్టు దట్టమైన అరణ్యంలాగా ఉంది. దాని కాళ్ళు చేతులు పెద్ద పెద్ద దూలాల్లాగా బలంగా ఉన్నాయి. దాన్ని చూడ్డంతోటే కొండయ్య పై ప్రాణాలు పైనే పోయినాయి. ఆ పిశాచం కొండయ్య బండి దగ్గరికి వస్తూ మంచి తాజా చేపలు. ఓయ్ ముసలోడా, నాకు చేపని అంది పిశాచం. కొండయ్య భయంతో వణుకుతూ చేపను పిశాచం వైపు విసిరేసి బండిని అదిలించాడు. ఆ చేపను గుటుక్కున మింగేసింది ఆ పిశాచం. కొండయ్య బండి వైపు పెద్ద పెద్ద అంగలు వేస్తూ,
ఇంకో చేపని లేకపోతే నిన్ను మింగేస్తా.
మరో చేపను ఆ పిశాచం వైపు విసిరి బండిని పరిగెత్తించాడు కొండయ్య. పిశాచం ఆ చేపను కూడా మింగేసి,
ఆహా, ఎంత కమ్మగా ఉంది చేప. అరే పిచ్చి ముసలోడా, ఇంకో చేపనిటు పడేయ్, లేకపోతే నిన్ను కరకర నమిలేస్తా
అంటూ ఆ పిశాచం బండి వెనక నడవసాగింది. అలా ఇంకో చేప, ఇంకో చేప, ఇంకో చేప అంటూ గంపలోని చేపలన్నీ గుటకాయ స్వాహా చేసింది. అది మళ్ళీ
ఏ ముసలోడా, ఇంకో చేప
అంటూ వెంటబడింది. కొండయ్య ఏడుపు గొంతుతో, నా చేపలన్నీ తినేశావు, గంపలో ఇంకేమీ లేవు
అయితే నీ ఎద్దునిచ్చేయ్, లేదా నిన్ను మింగేస్తా
అంటూ ముందుకు రాసాగింది. కొండయ్య ధైర్యంగా, లేదు లేదు, నా ఎద్దునివ్వను అన్నాడు.
అయితే నిన్ను మింగేస్తా
అని పిశాచం గట్టిగా అరిచింది. కొండయ్య వామ్మో వారినాయనో దేవుడోయ్ అంటూ అరుస్తూ అడవిలోకి అడ్డంబడి పరిగెత్తాడు. అలా పరిగెత్తి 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 కొండ దిగువన ఒక గుడిసె కనబడితే, కాపాడండి, దయచేసి నన్ను ఈ ఒక్కరాత్రి కుండనీయండి, ఎవరు లోపల రండి కాపాడండి అని పిలిచాడు. ఎలాంటి జవాబు లేదు. తలుపు తోసుకుని లోపలికి వెళ్ళాడు. అక్కడ మనుషులు నివసిస్తున్న సూచనగా పొయ్యి, కట్టెలు, కెటిలు, పెనము మొదలైన వస్తువులు కనిపించాయి. ఇక్కడెవరో ఖచ్చితంగా ఉండే ఉంటారు, ఈ రాత్రికి ఇక్కడ తలదాచుకుంటాను అని కొండయ్య ఆలోచిస్తున్నంతలో ఆ గుడిసె బయట ఎవరో వస్తున్న బరువైన అడుగుల చప్పుడు, బొంగురు గొంతుతో మాటలు వినవచ్చాయి. ఏమిటా మాటలని కొండయ్య జాగ్రత్తగా ఆలకించాడు.
ఆహా, ఈరోజు ఎంత కమ్మని విందు, రుచికరమైన చేపలు, వయసులో ఉన్న ఎద్దు, అబ్బో చాలా బాగుంది. ఆ ముసలాడు పారిపోయాడు, పర్వాలేదు, రేపు వాడిని తినేస్తా.
ఆ మాటలు వినగానే కొండయ్య తన అదృష్టానికి గజగజ గజగజ వణికాడు. ఓహ్, ఎంత భయంకరం! తిరిగి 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 ఆ మోహిని పిశాచం ఇంటికే వచ్చాను నేను. ఇది నన్ను తప్పకుండా తినేస్తుంది, ఎక్కడ దాక్కోగలను అని పిచ్చి పిచ్చిగా దిక్కులు చూసి ఒక మొగురం పట్టుకొని దూలాల పైకెక్కి నిశ్శబ్దంగా దూలాల నడుమ కాళ్ళు ముడుచుకొని అటక మీద కూర్చున్నాడు.
యారే, యారే, ఇప్పుడు కొన్ని బియ్యం కేకులు కాల్చుకుంటా
అనుకుంటా వికటంగా నవ్వింది పిశాచం. బియ్యం కేకులు పెనం మీద పెట్టి వెచ్చగా ఉంటుందని పొయ్యి దగ్గరే కూర్చుంది. వెచ్చగా ఉండేసరికి దానికి కునుకు పట్టింది. బియ్యం కేకులు చక్కగా కాలి ఉబ్బి కమ్మటి వాసన దూలం పైనున్న కొండయ్య నాసికను తాకింది. కొండయ్యకు ఒకేసారి యమ ఆకలేసింది ఆ కమ్మటి వాసనకు. అటూ ఇటూ చూశాడు. దూలాలపైనున్న పొడగాటి వెదురు కర్రను తీసుకున్నాడు. సన్నగా చీల్చాడు. మెల్లగా కిందికి దించి పెనం మీదున్న చక్కగా కాలిన కేకుకు గుచ్చి మెల్లగా పైకి లాగి తినేశాడు. అబ్బా, ఇంత కమ్మని కేకును ఇంతకుముందు ఎన్నడూ తినలేదు అనుకొని మెల్లమెల్లగా కేకులన్నీ లాగేసుకుని తిన్నాడు. నిద్ర మేల్కొన్న పిశాచం కేకులన్నీ మాయమైపోవడం చూసి
యారే యారే, నా కేకులన్నీ ఎవరు తినేశారు
అని గద్దించింది. అగ్నిదేవుడు, అగ్నిదేవుడు అని కొండయ్య సౌమ్యంగా లో గొంతుకతో అన్నాడు.
ఓహో, అగ్నిదేవుడైతే సరే,
కానీ
ఈ కుండలో గ్రీన్ చాయ్ చేసుకుంటా
అనుకుంటా పొయ్యి మీద కుండబెట్టి మళ్ళీ కళ్ళు మూసుకుంది. గ్రీన్ చాయ్ మరిగిన వాసనకు కొండయ్య మనసు చాయ్ తాగాలని కోరింది. పిశాచం నిద్రలో ఉన్నట్లుగా గమనించి పైకప్పు నుంచి ఒక వెదురు గొట్టం తీసిండు. మెల్లగా చాయ్ కుండలోనికి గొట్టాన్ని దించి చాయ్ పీలుస్తూ చప్పరిస్తూ అంతా తాగేసిండు. పిశాచం మేల్కొని చాయ్ ఖాళీ కావడం చూసి
ఎవర్రా నా చాయ్ తాగింది
అని అరిచింది. కొండయ్య మళ్ళీ లో గొంతుకతో నెమ్మదిగా వాయుదేవుడు, వాయుదేవుడు అన్నాడు.
వాయుదేవుడు తాగితే మంచిది అని. అయితే రాత్రి ఎక్కడ నిద్రపోవాలి
అని మనసులోనే అనుకునే మాటనే పైకే అనేసింది పిశాచం. కెటిల్లో నిద్రపో, వెచ్చగా ఉంటుంది. కెటిల్లో నిద్రపో, వెచ్చగా ఉంటుంది, అలాగని అగ్నిదేవుడు చెప్తున్నాడు అన్నాడు సౌమ్యంగా లోగొంతుకతో కొండయ్య.
అవును, అదే అనువైన ప్రదేశం. అక్కడైతేనే వెచ్చగా సుఖంగా ఉంటుంది
అంటూ నిద్రమత్తులో ఉన్న పిశాచం ఇంకేం ఆలోచించకుండా కెటిల్లోనికి దిగి నిద్రపోయింది. కొండయ్య, ఈ పాపిష్టి పిశాచం నా చేపలన్నీ తిన్నది, నా ఎద్దును మింగేసింది, దీని పని పడతా అనుకుని మెల్లగా అటక దిగి కెటిల్ మీద మూత గట్టిగా బిగించి దాని మీద బండరాయి పెట్టిండు. కెటిల్ కింద కట్టెలకు నిప్పంటించి పారిపోయాడు. కట్టెల చిటపట చప్పుడు అస్పష్టంగా వినిపిస్తుంటే పక్షుల అరుపులు అనుకొని
అప్పుడే తెల్లవారిందా ఏమిటి
అనుకొని బయటకు రావడానికి ప్రయత్నించింది మోహిని పిశాచం.
అప్పటికే మంటలు బాగా ఎగబాకి కెటిల్ చుర్రుమని కాలడం మొదలైంది. అగ్నిదేవుడా, అగ్నిదేవుడా, కాపాడు, రక్షించు నన్ను అంటూ బాధగా గీపెట్టింది కొండ పిశాచం. దాని అరుపులు వినడానికి అక్కడెవరూ లేరు. కొండయ్య పరిగెత్తి పరిగెత్తి పల్లెలోని తన ఇంటికి చేరుకున్నాడు.